ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
హిందూ ధర్మం ప్రకారం అంత్యక్రియలు ఎంతో పవిత్రంగా చూస్తాం. పగటిపూట చేయడం శుభప్రదం. ఇది ప్రాచీన కాలం నుంచి ఆచారంగా కొనసాగుతుంది. హిందూ ధర్మం ప్రాచీన నమ్మకాల ప్రకారం రాత్రి వేళల్లో చేయకూడదట. ఇటువంటి సాంప్రదాయం ఎందుకు కొనసాగుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పగటిపూట సూర్యుని ఉనికి ఉంటుంది. చావు తర్వాత సూర్యుడు ఆత్మను మోక్షం వైపు తీసుకెళ్తాడని పూర్వీకులు చెబుతున్న నమ్మకం. రాత్రిని తామసిక సమయంగా భావిస్తారు. ఇది ప్రతికూల శక్తుల ప్రభావాన్ని పెంచుతుంది. అందుకే అశుభంగా పరిగణిస్తారు. పగటిపూట ఆచారాలు ఆత్మకు శాంతి, మోక్షాన్ని కలగజేస్తాయి. రాత్రిలో చేస్తే ఆత్మకు మోక్షం దొరకదని నమ్మకం. అంత్యక్రియల్లో వాడే అగ్ని పవిత్రమైనది, శక్తివంతమైనది. అది శక్తికి మూలం. దాని ప్రభావం పగటిపూట ఎక్కువగా ఉంటుంది. పగటిపూట బంధువులు, స్నేహితులు అంత్యక్రియలకు హాజరు కావడం సులభం. రాత్రులు ఎలాంటి కార్యక్రమాలు చేయాలన్నా కష్టమేనని, అందువల్ల కూడా అంత్యక్రియలు రాత్రులు చేయరని, పగలు మాత్రమే చేస్తారని చెబుతున్నారు.